కృష్ణా జిల్లాను వర్షాలు వరదలు ముంచెత్తాయి. కాలనీలకు కాలనీలే మునిగిపోయాయి. అజిత్ సింగ్ నగర్, కండ్రిగ ప్రాంతాలను వరద ముంచెత్తింది. ట్రాక్టర్లు, ప్రొక్లైనర్స్తో వరద బాధితుల్ని తరలిస్తున్నాయి. విజయవాడ సింగ్ నగర్లో పరిస్థితులు దారుణంగా ఉన్నాయి. ఎక్కడ చూసినా వరద నీరే కనిపిస్తోంది. రహదారులు, ఇళ్లు ఏకమయ్యాయి. డ్రైనేజీలు, గుంతలు కలిసిపోయాయి. పసికందులు, గర్భిణులు, వృద్ధులను బయటకు తీసుకువచ్చేందుకు యుద్ధ ప్రాతిపదికన సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. చిన్న చిన్న పడవల సహాయంతో బాధితుల తరలింపు కొనసాగుతోంది. ఇరుకు సందుల్లో అట్టల సహాయంతోనూ బాధితులను ముంపు ప్రాంతాల నుంచి తరలిస్తున్నారు. విజయవాడలో సింగ్ నగర్లో పరిస్థితి దయనీయంగా ఉంది. సింగ్ నగర్ మొత్తం నీట మునిగింది. రెండు రోజులుగా అక్కడి ప్రజలు ముంపులోనే ఇబ్బందులు పడుతున్నారు. తిండి, నీళ్లు లేక పిల్లా పాపలతో అవస్థలు పడుతున్నారు.